రైతు సోదరులందరికీ నమస్కారం. ఆరో తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు అనంతపురం టమోటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే అనంతపురం టమోటా మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అయితే ఉంటుంది. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో ఏడు గంటల వరకు జరిగిన వేలం పాటల్లో అయితే నూట ఎనభై రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా అలాగే థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే ఇరవై రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే ఎనభై రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు ఎనభై, తొంభై, నూరు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు. ఇంకా టాప్ అండ్ టాప్ చూసుకున్నట్లయితే నూట నలభై నుంచి ప్రారంభమై నూట నలభై, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో యాక్షన్ అయితే ఇప్పుడిప్పుడే మొదలైంది కాబట్టి ఇంకా ఏమైనా క్వాలిటీలు వచ్చి ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో ఏడు గంటల వరకు జరిగిన వేలం పాటల్లో అయితే నూట ఎనభై రూపాయలు అయితే సూపర్ టాప్.